నా పేరు కటిక జయరామ్. నేను బేసికలీ లైబ్రేరియను. గత 3 నెలల క్రితం నాకు కడుపు నొప్పి వచ్చింది. ఆ కడుపు నొప్పి వచ్చినప్పుడు నేను JK Divyasri nursing home consult అయ్యాను. అక్కడ డాక్టర్ కృష్ణ గారు ఉన్నారు. ఆయన కన్సల్ట్ అయినప్పుడు సారు చూసి మాత్రలతోనే అది క్యూర్ అవుతుంది అని చెప్పడం జరిగింది ఫస్ట్ టైం వచ్చినప్పుడు. అయితే తర్వాత 3 మంత్స్ తర్వాత మరీ ఇంకోసారి నాకు పెయిన్ రావడంతో మరి కృష్ణ సార్ని కలిస్తే సార్ ఇమీడియట్గా మహా స్కానింగ్ సెంటర్కి రెఫర్ చేసి స్కాన్ చేసుకురమ్మన్నారు. స్కాన్ చేస్తే ఆ స్కాన్లో ఫస్ట్ టైం బయట పడలేదు, కానీ నాకు తర్వాత అట్లే పెయిన్ ఉంటే అడ్మిట్ కమ్మన్నారు. వచ్చి పెయిన్ 2 డేస్ ఉంది. ఆ 2 డేస్ తర్వాత మరి నేను వెంటనే పెయిన్ ఇట్లే ఉంది సార్ అని చెప్పి మళ్ళీ కన్సల్ట్ అయితే సార్ని ఇమీడియట్గా రివ్యూ స్కాన్కి పంపించారు. పంపిస్తే ఆ రివ్యూ స్కాన్లో గాల్ బ్లాడర్లో స్టోన్స్ ఉన్నట్లుగా నాకు కన్ఫామ్ అయింది. ఇమీడియట్గా మీరు ఆపరేషన్ చేయించుకోవాలని చెప్పి నన్ను సలహా ఇవ్వడం జరిగింది. ఆ సలహా ఇవ్వడంతో మేము ఎక్కడ కన్సల్ట్ కావాలన్నప్పుడు సవేరా హాస్పిటల్కి రావడం జరిగింది. డాక్టర్ రాఘవేంద్ర చౌదరి గారు ఉన్నారు. ఇమ్మీడియట్గా వచ్చిన వెంటనే ఆ లాప్రోస్కోప్ ద్వారా మమ్మల్ని పరీక్షించి ఆపరేషన్ చేయడం జరిగింది. ఆపరేషన్ కూడా సక్సెస్ఫుల్గా చేశారు. చాలా సంతోషం నాకు. మరి ఇదే విధంగా ఇక్కడ ఉన్నటువంటి స్టాఫ్ కూడా చాలా అద్భుతంగా సర్వీసెస్ ఉన్నాయి. ఇక్కడ చాలా హ్యాపీగా నేను ఫీల్ అవుతున్నాను. నాకు చాలా చాలాగా చాలా ఈ సవేరా హాస్పిటల్ నచ్చింది. డాక్టర్ రాఘవేంద్ర చౌదరి గారికి మరొక మారు నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.